నాలుగో కీర్తన మూడో మాట చూడండి దయచేసి. Psalms fourth Psalms three verse three చూడండి.
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి కొనుచున్నాడని తెలుసుకొనుడి.
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచు కొనుచున్నాడని తొలి తెలుసుకొనిడి.
నేను యెహోవాకు మొర్రపెట్టగా
నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును.
ఆయన ఆలకించును.
నేను ఒకసారి చదువుతాను. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. హల్లెలూయా. భక్తి గల వారిని దేవుడు తన కోసం ఏం చేస్తాడు తెలుసా? ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలో దేవుడు నన్ను ఎన్నుకున్నాడా, నన్ను ఏర్పరచుకున్నాడా అని కొన్నిసార్లు మనకు అనుమానం వస్తుంది, డౌట్ వస్తుంటుంది. దేవుడు పిలుపు పిలుపుని అందుకొని ఉంటాం. ఆ సమయంలో కూడా కొన్నిసార్లు మనకి అనుమానంతో ఉంటాం, నన్ను అసలు ఏర్పరచుకున్నాడా? ఒకవేళ నన్ను ఏర్పరచుకుంటే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి? దేవుడు నన్ను పిలుచుకుంటే దేవుని దేవుని పిలుపుని అందుకుని నేను వచ్చాను కదా, అయితే ఇన్ని సమస్యలు నాకు ఎందు ఎందుకు వస్తాయని చాలాసార్లు మనకు అను అనుమానం వస్తుంటుంది. ఎందుకు వచ్చానా ఈ సేవలో, లేకపోతే ఎందుకు ఈ పరిచర్య చేస్తున్నాను, ఎందుకు ఈ పరిచర్య అసలు చేయాలా, నేను ఎవరికి చేస్తున్నాను పరిచర్య, అసలు పరిచర్య చేయ అవసరమా అని ఎన్నోసార్లు మనసులో మనకు అనుమానం వస్తూ ఉంటుంది. ప్రియదేని బిడ్డ, ఒక డౌట్ వస్తుంటుంది. అయితే ప్రభు అంటున్నాడు, భక్తి గలవారిని దేవుడు తన కోసం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో తెలుసా? భక్తి గల వారిని. హల్లెలూయా. ఎవరైతే భక్తితో భయభక్తులతో జీవిస్తారో వారిని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఎవరినంటే ఎవరిని ఎవరంటే వారిని దేవుడు ఏర్పాటు చేసుకునేవాడు కాదు. హల్లెలూయా. భక్తి గల వారిని ఇక్కడ నాలుగో మాట చూస్తే, మూడో మాట చూస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనిడి. భక్తి గలవారిని ఏర్పరచుకున్నాడు. అయితే ఎవరు భక్తి గలవారు, ఎవరు ఉత్తములు కదా? భక్తి గలవారు అంటే మంచోళ్ళు, మంచి మనసు కలిగిన వారు, దేవుని యందు భయం భక్తి కలిగిన వారు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నవారు, వీరందరూ ఉత్తములు. ఉత్తములు అంటే ఏంటి? మంచివారు, మంచి మనసు కలిగిన వారు, దేవునికి మన హృదయాన్ని ఇచ్చిన వారిని ఏమంటారు? ఉత్తములు. అయితే ఎవరు ఉత్తములో ఈరోజు మన పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయము సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సంఖ్యాకాండం Numbers chapter fourteen verse twenty four చూడండి. సంఖ్యాకాండము
నా నా
పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో
పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత
నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో
అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టుదును.
అతన్ని ప్రవేశపెట్టుదును. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈ మాట మాట్లా ఈ మాట చదువుతున్నప్పుడు ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? కాలేబు కనబడుతున్నాడు. హల్లెలూయా. కాలేబు అనగా అర్థం ఏంటో తెలుసా? బహుమతి అర్థం. కాలేబు అనగా ఏంటి? బహుమతి. అయితే ప్రభు ఎవరిని ఉత్తములుగా చూస్తాడంటే ఎవరైతే ప్రభు చూచినట్లు చూసే కన్నులు గలవారో వారే ఉత్తములు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం చూస్తే సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో మనం ఇందాక చదువుకున్న మాటలో చూస్తే కాలేబు అలాంటి కన్నులు కలవాడు. జాగ్రత్తగా వినండి, ఇక్కడ చూడండి అందరూ జాగ్రత్తగా. కాలేబు ఎలాంటి కన్నులు గలవాడు? దేవుడు ఏ విధంగా చూస్తున్నాడో అలాంటి చూపుతో చూసేవాడు కాలేబు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఉత్తములో తెలుసా? ఎవరి మంచివా ఎవరు మంచివారో తెలుసా? ఎవరు దేవునికి ప్రియమైన వారో తెలుసా? ఎవరైతే ప్రభు చూసేటట్లు చూస్తారో హల్లెలూయా వారు అంట ఉత్తములు. ప్రభువు చూచిన కండ్లు, ప్రభు ప్రభును చూచినట్లు చూసే కండ్లు గలవారు ఉత్తములు, మంచివారు. హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి కండ్లతో నువ్వు చూస్తున్నావు, ఎలాంటి చూపుతో నువ్వు చూస్తున్నావు? ఇక్కడ కాలేబు ఏమో ప్రభు ఏ విధంగా చూస్తున్నాడో అలాంటి కండ్లు గలవాడు కాలేబు. అయితే ప్రభు అంటున్నాడు ఈరోజు మనము కూడా అలాంటి చూపుతోనే చూడాలి. మన చూపులో ఎలాంటి పాపం ఉండడానికి వీలు లేదు. మన చూపుతో ఎలాంటి అపవిత్రమైనవి లేకపోతే పాపంతో కూడినవి చూడ్డానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అలలో దేవుడు మనం ఎందుకు ఎందుకు అలాంటి అలాంటి వారిగా జీవించాలంటే మనం ఉత్తములుగా ఉన్నాము కాబట్టి, మనం మంచివారిగా ఉన్నాము, మనల్ని దేవుడు పిలుచుకున్నాడు కాబట్టి మనము ప్రభు చూసే, ప్రభు ఏ విధంగా ఎలాంటి కండ్లతో చూస్తాడో అలాంటి కండ్లతో మనము చూడాలి. అలాంటి కండ్లు కనవ కలవారిగా మనం ఉండాలి. ఈరోజు చాలామంది చూపు సరిగా లేదు, నిజమేనా? హల్లెలూయా. చాలామంది చూపు సరిగా లేదు. హల్లెలూయా. ఎందుకంటే వారు మనుషుల యొక్క పై రూపాన్ని చూస్తారు కాబట్టి పై రూపాన్ని చూసినప్పుడు కొన్నిసార్లు వారి కళ్ళు అంత మంచిగా ఉండవు, వారి చూపు అంతగా ఉండదు. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలాంటి చూపుతో నువ్వు చూడాలో తెలుసా? దేవుడు చూసేటట్లు, దేవుడు చూసే ఆ చూపుతో, ఇదే ప్రభు ఏ విధంగా ఎలాంటి చూపుతో చూస్తున్నాడో అలాంటి చూపుతో మనం కూడా చూడాలని ప్రభు కోరుతున్నాడు. అప్పుడే మనం ఉత్తములం, అప్పుడే మనం మంచివారం.
రక్షణ పొందినంత మాత్రాన, మారు మనసు పొందిన పొందిన మారు మనసు పొందినంత మాత్రాన, లేకపోతే బాప్తీసం తీసుకున్న మాత్రాన, లేకపోతే ఆత్మచేత నింపబడిన అంత మాత్రాన నువ్వు ఉత్తములు కాదు, ఉత్తముడు కాదు ప్రియదేని బిడ్డ. ఎవరు ఉత్తములో తెలుసా? ఎవరు మంచి వాళ్ళో తెలుసా? ఎవరైతే ప్రభువు చూసే కళ్ళతో చూస్తారో వారు ఉత్తములు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ నువ్వు ఎలాంటి చూపుతో చూస్తున్నావు? హల్లెలూయా. ఎలాంటి చూపుతో చూస్తున్నావు? కాలేబు చూశాడు చక్కటి చూపు. అందుకే కాలేబు ఎక్కడికి ఏ దేన్ని స్వతంత్రించుకున్నాడు? కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నాడు. ఆ కనాను దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూడ్డానికి కాలేబుకు ఒక గొప్ప మంచి ఆధిక్యతను ప్రభు ఇచ్చాడు. చప్పట్లు కొడదామా? ఎందుకో తెలుసా? కాలేబు ప్రభు చూసే ఆ చూపుతోనే, ప్రభు ఏ విధంగా చూస్తున్నాడో ఆవిలాంటి చూపుతో చూస్తున్నాడు కాలేబు. అందుకే ఆ దేశాన్ని స్వతంత్రించుకున్నాడు ప్రియదేని బిడ్డ. ఆ చూడ్డానికి, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూ ప్రవేశించడానికి ప్రభు కృప చూపించాడు. ఈరోజు ప్రభు ఈరోజు నీ మనందరితో మాట్లాడుతున్నాడు. మనం ఎలాంటి చూపు చూసేవారిగా ఉండాలి? హల్లెలూయా. మనం ఏం చేస్తాం? మనుషులు ఏం చూస్తారు? పై రూపాన్ని లక్ష్య పెడతారు. హల్లెలూయా. ఆమె ఏం వేసుకొచ్చింది, ఈమె ఏం వేసుకొచ్చింది, ఈమె ఏం నగలు పెట్టింది, ఆయన ఏ డ్రెస్ వేసుకున్నాడు, ఇవి కాదు. కొన్నిసార్లు ఇలాంటి చూపుతో చూ చూస్తుంటాం. హృదయాన్ని చూసే దేవుడు ప్రభు. హల్లెలూయా. మన హృదయాలను లక్ష్య పెట్టే దేవుడు ఆయన. హల్లెలూయా. పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు, హృదయ అంతరంగాలను లక్ష్య పెట్టే దేవుడు ఆయన. ఒకవేళ ఈరోజు నువ్వు పై రూపాన్ని లక్ష్య పెట్టే వ్యక్తిగా, పై రూపాన్ని చూసే వ్యక్తిగా, అలాంటి కన్నులు గల వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ కంటిని తిప్పివేసుకో, నీ చూపును తిప్పేసుకో, నీ చూపును మార్చుకో. హల్లెలూయా. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఎవరు ఎలాంటి వారు ఉత్తములు అంటే, ఎలాంటి వారు మంచివారు అంటే, ప్రభువును చూసే ఏ విధంగా ప్రభు చూస్తాడో అలాంటి కన్నులు గలవారు, ఆయనలాగా చూసే వ్యక్తులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియమైన బిడ్డ, వారే ఉత్తములు, వారే ఉత్తముడు, ఉత్తమురాలు అంటాం. కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం, ఎంత మంచి ఎంత ఉత్తమురాలు ఈమె అంటాం కొంతమంది స్త్రీలను చూసినప్పుడు. ఎందుకో తెలుసా? వారికి ఉన్న మంచి గుణాలను బట్టి వారిని ఏం చేస్తుంటాం, పొగుడుతూ ఉంటాం. ఎంత మంచి ఉత్తమురాలు, ఆయన ఉత్తముడు అని ఎందుకు మాట్లాడుతుంటాం తెలుసా? వారి యొక్క జీవితాన్ని గమనించినప్పుడు మనం ఆ మాట మాట్లాడగలం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ లోక సంబంధమైనవి వాటి కాదు. మనం ఎప్పుడు ఉత్తములుగా ఉంటామో తెలుసా? ఉత్తమమైన వ్యక్తులుగా ఉంటామో తెలుసా? ఎప్పుడైతే ప్రభు చూసే కండ్లను ప్రభు చూసే విధంగా మనము చూస్తామో అప్పుడు మనం ఉత్తములం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. గడిచిన దినాన్ని చెప్పాను, ఆ ఎలీషా ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేశాడు. ఎవరి గురించి ప్రార్థన చేశాడు?
తన పనివాని గురించి, దాసుని గురించి ప్రార్థన చేసి, అయ్యా వీరి కండ్లను తెరవ చేయండి. అంటే వాని బాహ్య రూపు బాగానే ఉంది, మంచి విజన్ ఉంది, కానీ అంతరంగ పురుషుడు బా మనోనేత్రాలు ఏమయ్యాయో తెలుసా? మూయబడ్డాయి. ఆ పనివాని యొక్క మనోనేత్రాలు మూయబడ్డాయి. అందుకే తలుపు తెరవగానే చుట్టూ ఏం కనబడుతున్నాయి? గుర్రాలు, రథాలు కనబడుతున్నాయి. ఆ సిరియా సైన్య సిరియన్లు కనబడుతున్నారు. అది చూసిన వెంటనే అతనికి భయం వేసింది. పరిగెట్టుకుంటూ వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళాడండి? ఎలీషా ప్రార్థనా పరుడు. He's a prayerful man. ఆయన ప్రార్థనా పరుడు. హల్లెలూయా. ఆయన దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి, అయ్యా ఎలీషా గారు, మన ముందు మన ఇంటి చుట్టూ సిరియా సైన్యం ఏం చేసిందంటే ఎట్లా ఏ విధంగా ఉంది? చుట్టుకొని ఉంది. సిరియా సైన్యం అంతా చుట్టుకొని ఉంది. కాబట్టి మనం బయటికి వెళ్ళడానికి వీలు లేదు, ఒకవేళ మనం బందీ చేస్తారేమో అని గట్టిగా అరుచుకుంటూ కేకలు వేసుకుంటూ వెళ్తే ఎలీషా మాట్లాడుతూ, నువ్వేం భయపడద్దు. అప్పుడు ప్రార్థన చేసిన ఎలీషా, వీని కండ్లను తెరవచేయి ప్రభువా, వీరి కండ్లు వీని యొక్క కండ్లను తెరవచి. అంటే మామూలుగా ఫిజి ఫిజికల్ I, శారీరకమైన కళ్ళు ఏం చేస్తున్నాయి? చూస్తున్నాయి. కానీ దేవు మనకు ముఖ్యంగా దేవునికి ఎలాంటి కండ్లు అవసరమో తెలుసా? మన యొక్క మనోనేత్రాలు, హల్లెలూయా, స్పిరిచువల్ ఐస్, అవి ఓపెన్ కావాలి. స్పిరి ఆధ్యాత్మికమైన కళ్ళు తెరవబడి ఉండాలి. అందుకే ఆ కళ్ళు, ఆ దాసుడి యొక్క కళ్ళు తెరవబడ్డానికి ఎలీషా ప్రార్థన చేస్తున్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా అలాంటి ప్రార్థన చేయాలి. నా నేను ఇతరుల యొక్క పై రూపాన్ని లక్ష్య పెట్టే బిడ్డగా నన్ను మార్చొద్దయ్యా. ఇతరుల యొక్క పై రూపాన్ని చూసే కళ్ళుగా నా కళ్ళు ఉంచొద్దు. నాకు మనోనేత్రాలు వెలిగించండి అయ్యా, నాకు మనోనేత్రాలు వెలిగించండి. ఆధ్యాత్మికమైన చూపుతో నాకు చూడ్డానికి అలాంటి కళ్ళు నాకు దయచేయండి అయ్యా అని ప్రార్థన చేయాలి. ఈరోజు చాలామందికి చాలా కొదువుగా ఉన్నారు, అలాంటి చూపు చాలా కొదువుగా ఉంది ప్రియత. అయితే ప్రభు అంటున్నాడు, ఇక్కడ ఎలీషా తన పనివారి కోసం ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఎలీషా కళ్ళు ఏమయ్యాయంట? మనోనేత్రాలు తెరవబడ్డాయి. వారి మీద ఏం చేస్తాడు? దాడి చేస్తుంటాడు. అందుకే మనం ప్రార్థన చేయాలి. రాత్రి పడుకునే ముందు మన పిల్లల మీద, లేకపోతే మన వారి మీద, కుటుంబీకుల మీద మన చేతులుంచి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు అగ్ని కంచెను మన చుట్టూ ఉంచుతాడు ప్రియదని బిడ్డ. హల్లెలూయా. అగ్ని రథాలు, అగ్ని ప్రాకారాలు మన చుట్టూ ఉంటాయి. హల్లెలూయా. ఎలాంటి అపాయం మనకు కలగదు, ఎలాంటి భయము భీతి ఏమీ కలగదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనకు అండగా ఉన్నాడు. మనకు విరోధి ఎవడు? ఆయన తోడుగా ఉంటే మనకు విరోధి ఎవడు? హల్లెలూయా. ఆయన మనకు తోడు ఉన్నాడు కాబట్టి మనకు విరోధి ఎవరు ఉండరు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఎవరు ఉత్తములు అంటే ఎవరైతే ప్రభువు ఏ విధంగా చూస్తున్నాడో అలాంటి చూపుతో చూసేవారు ఉత్తములు. ఇక్కడ కాలేబు చూశాడు.
హల్లెలూయా. ఒక చక్కటి చూపుతో చూశాడు. మిగతా ముందు వేగురువాన్ని పంపించాడు. ఆ కనాను దేశం ఎట్లుందో చూడమని పంపిస్తే వాళ్ళు భయపడుకుంటూ వచ్చి పరిగెట్టుకుంటూ వచ్చి చెప్తున్నారు, అయ్యా ఆ కనాను దేశం మనకోదు, ఎందుకంటే ఆ కనాను దేశంలో చాలా భయంకర పరిస్థితి, వారు ఎట్లున్నారంటే ఆజానుభావులుగా ఉన్నారు, వారి ముందు మేము మిడతలాగా ఉన్నామని వారు చెప్తుంటే అందరు భయపడి, అయ్యా వద్దు కనాను దేశం మనం వద్దు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని వారు సాక్ష్యం అలాంటి సాక్ష్యం తెచ్చారు. ఎప్పుడైతే కాలేబు వెళ్ళి చూశాడో, ఎందుకంటే అతడు కాలేబు ఎలాంటి చూపుతో చూస్తున్నాడో, ప్రభు చూసే కళ్ళతో చూస్తున్నాడు. అందుకే ఏమీ కనపడలేదు, మంచి చూపుతో చూసి వచ్చి సాక్ష్యం ఇస్తున్నా, అయ్యా ఆ కాను కనాను దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశం, చక్కటి దేశం, హల్లెలూయా, ఖచ్చితంగా మనం అందరం ఆ ప్రాంతానికి వెళ్ళాల్సిందని ఒక మంచి సాక్ష్యం తీసుకొని వచ్చాడు కాలేబు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎలాంటి చూపుతో చూస్తున్నావు? కొన్నిసార్లు చూసినప్పుడు కొన్ని చూసినప్పుడు చాలా భయం వేస్తుంది మనం చూస్తున్నవి కొన్నిసార్లు. హల్లెలూయా. అలాంటి భయపడే పరిస్థితుల్లో నువ్వేం చేయాలి? భయపడి పారిపోవడం కాదు, ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవడం కాదు, కానీ అక్కడెక్కడైతే భయపడుతున్నావో, ఎక్కడైతే భయం వస్తుందో ఆ ప్రాంతంలోనే నిలబడి నువ్వు దేవునికి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ మనోనేత్రాలు తెరవబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు భయపడవు నువ్వు, అప్పుడు నీకు బెదురు ఉండదు. హల్లెలూయా. ఎందుకంటే నీ మనోనేత్రాలు తెరవబడ్డాయి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలా ఏ విధంగా అయితే ప్రభు చూస్తాడో అలాంటి చూపుతో మనం చూడాలి ఈరోజు. ఈరోజు మనకు అలాంటి చూపు లేదు, కానీ ఈ లోక సంబంధమైన చూపు చాలా ఉంది చాలామందికి. ఈ లోక సంబంధమైన చూపు ఎలాంటిదంటే భయంకరమైన చూపు. నిజంగా చాలా మందిలో ఈ చూపు ఉంది. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే అలాంటి చూపు నువ్వేం చేసేయాలి? నీ హృదయంలో నుంచి, నీ మనసులో నుంచి వ్రేళ్ళతో సహా ప్రకిలించి వేయాలి. హల్లెలూయా. పైకి భక్తి గలవారే కనపడుతూ లోపల దేవుని శక్తిని ఆశ్రయించలేని వారు చాలామంది ఉన్నారు. పైకి మాత్రం అమ్మ భక్తులు, భక్తి పరులు, గుణవంతులు, మంచి జ్ఞానవంతులు, దేవుని యందు భయభక్తులు గలవారు కనపడతారు పైకి. కానీ లోపల చూస్తే వారి వారికి అంత భక్తి లేదు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఉత్తముడుగా ఉత్తమురాలుగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ఏ విధంగా అయితే ప్రభు చూస్తాడో, ప్రభుకి ఎలాంటి కనుచూపు ఉందో, ఎలాంటి చూపుతో చూస్తున్నాడో మనము కూడా ఆ విధంగా చూడాలని ప్రభు కోరుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా ఎవరు ఉత్తమం చూద్దాం చూడండి. ఆదికాండం ఆరో అధ్యాయము కూడా నడిచిన వాడు. దేవునితో నడిచేవారంటే దేవునికి ఎంతో ఇష్టం. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవునితో నడిచేవారంటే ప్రభువుకి ఎంతగానో ఇష్టం. ఆ నడక ఎవరు నడిచారో తెలుసా? నోవహు నడిచాడు. ఎవరు ఉత్తములు, ఎవరు దేవునికి ఇష్టమైన వ్యక్తులు అంటే ఎవరైతే దేవునితో నడుస్తారో వారంటే దేవునికి ఎంతో ఇష్టం. హల్లెలూయా. ఇక్కడ తొమ్మిదవ వచనం మనం చదివితే, నోవహు నీతి పరుడును తమ తరములో నిందారహితుడై ఉండెను, నోవహు దేవునితో కూడా నడిచినవాడు. హల్లెలూయా. ఎందుకు నీతిమంతుడుగా ఉన్నాడు, ఎందుకు నిందారహితుడుగా ఉన్నాడు, ఎందుకు నీతి పరుడుగా ఉన్నాడు అంటే దేవుడు నోవహు దేవునితో నడిచినవాడు. హల్లెలూయా. నడిచాడు కాబట్టి దేవుడు అంటే, నోవహు అంటే దేవునికి ఇష్టం. అందుకే తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. మన గడిచిన దినాల్లో నోవహు గురించి మనం ధ్యానించుకుందాం. నోవహు నీతిమంతుడు, నిందారహితుడు, దేవునితో నడిచిన వాడు కాబట్టి నోవహు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. రక్షణ అనే ఓడను ఏం చేసుకున్నాడు? కట్టుకున్నాడు. హల్లెలూయా. తన కుటుంబం కొరకు కోసము రక్షణ అనే ఓడను కట్టుకున్నాడు. అందుకే నోవహు అంటే దేవునికి ఇష్టం. అందుకే దేవుడు నోవహును ఉత్తములైన వారి లిస్టులో పెట్టేశాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నిన్ను ఏ లిస్టులో పెట్టాలి? ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, నీవు ఏ లిస్టులో ఉంటావు? ఉత్తమమైన వ్యక్తిగా ఉంటా ఆ లిస్టులో ఉంటావా, లేకపోతే దేవుని విరోధంగా పాపం చేసే వారి లిస్టులో ఉన్నావా? ఈరోజు ప్రభు సూటిగా అడుగుతున్నాడు. ఉపవాస ప్రార్థనలో ప్రభు సూటిగా మనకు ప్రశ్నిస్తున్నాడు, నువ్వు ఏ లిస్టులో ఉండబోతున్నావు? నువ్వు ఉత్తడం ఉత్తముడా లేకపోతే ఉత్తమురాలా? నిజంగా ప్రభు కోరే ఏంటో తెలుసా? నువ్వు ఉత్తమమైన వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. నోవహు దేవునితో నడిచిన వాడు ప్రియదేని బిడ్డ. అందుకే నోవహు దేవుడు నోవహుతో అంటున్నాడు, నోవహు నువ్వు ఒక ఓడగట్టే, నోవహు ఒక ఓడగట్టే. ఎందుకంటే మీ మీదికి అంటే అక్కడున్న ప్రాంతంలో చాలా పాపంతో నింపబడి ఉన్నారు, బలాత్కారంతో నింపబడి ఉన్నారు, చెడిపోయి ఉన్నారు వారు. అందుకే వారందరినీ నాశనం చేయాలని నేను ఆశ కలిగి వారందరినీ నాశనం చేయబోతున్నాను. కాబట్టి నీవు మాత్రమే నీతిపరుడువు, నిందారహితుడు కాబట్టి నిన్ను నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తానని దేవుడు చెప్పాడు. అందుకే నోవహుతో అన్నాడు, నువ్వు ఓడగట్టుకో, ఓడగట్టుకో, నీవు నీ కుటుంబము నీకున్న అవన్నీ జంతువులు జతలు జతలుగా ఓడలకు పంపించు. ఎప్పుడైతే మాటలు మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు ఆలోచించండి. అసలు ఓడ ఎట్లుందో తెలియదు నోవకు, అసలు వర్షం ఎట్లొస్తుందో తెలియదు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వర్షం కురిపించింది అప్పుడే. హల్లెలూయా. ఎన్ని రోజులంట? నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండమైన వర్షం భూమి మీద కురిపించబడింది. ఎందుకు ఆ పని చేసాడో తెలుసా?
ఎందుకు ఆ భయంకరమైన ప్రచండమైన వర్షం వారి మీదకి నాశనం తీసుకొచ్చాడో తెలుసా? ఎందుకంటే అక్కడున్న ప్రజలు ఎట్లున్నారో తెలుసా? నీతిమంతులుగా జీవించడం లేదు, దేవునితో నడిచేవారుగా లేరు, యథార్థులుగా లేరు, భయభక్తులు కలిగి వారు జీవించలేదు. కాబట్టి దేవుడు వారందరినీ ఏం చేయబోతున్నాడు, ఏం చేయాలని అనుకున్నాడు? వాళ్ళందరినీ నాశనం చేయాలనుకున్నాడు. అందుకే వారి మీదకి జలప్రలయం కురిపించాలనుకున్నాడు. అందుకే నోవహుతో అన్నాడు, నువ్వు ఓడగట్టు నోవహు. వెంటనే yes Lord, I'm ready to do it అన్నాడు. వెంటనే ఆ ఓడ కట్టడానికి ఏమయ్యాడు? నోవహు సిద్ధపడ్డాడు, ఆ పని చేయడానికి సిద్ధపడ్డాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, దేవునితో నడిచిన వాడు ఎవరైతే దేవునితో నడుస్తారో వారు ఉత్తమములు. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు ప్రియమైన వారు. వారు ఎవరు? దేవునితో చెప్పండి అమ్మా, ఎవరు? మీరు మాట్లాడాలా? దేవునితో నడిచేవారు ఉత్తములు. అలలో దేవునితో ఎన్ని వాక్యాలు తెలిసి దేవుని సల గడిపి రోజు రోజు దినాదిన గడుపుతూ దేవుని దేవునితో నడవకుంటే ఆ నడక అంతా కూడా వేస్టే. ఎన్ని వాక్యాలు తెలిసి ఏం ప్రయోజనం? వాక్యానుసారంగా నువ్వు జీవించకపోతే అంత భయంకరమే, నష్టమే. అంటే ప్రభు అంటున్నాడు, ఇక నోవహు ఒక్కడే మా ఎట్లున్నాడంట? నీతి పరుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునితో నడిచిన వాడు ఎంతో ఇష్టమైనది దేవునికి. ఆ నడక, దేవునితో నడిచే నడక అంటే ఎంతో ఇష్టమైనది ప్రియదేవుని బిడ్డ ప్రభు. ఈరోజు చాలామందికి ఆ నడక లేదు. ఆ నడక, ఆ దేవునితో నడిచే నడక వారికి లేదు. ఈరోజు భయంకరమైన లోకానుసరం నడకలతో జీవిస్తున్నారు ప్రియదేవుని బిడ్డ. ఈ లోకానుసరమైన మనస్సుతో చాలామంది ఏం చేస్తున్నారు? జీవిస్తున్నారు, పాపం చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు, వారికి ఇష్టం వచ్చినట్లు. అక్కడ నోవా దినాలు కూడా అలాంటి ప్రజలే ఉన్నారు. వారి ఇష్టం వచ్చినట్లు వారు పాపం చేస్తున్నారు, వారికి తోచినట్లు దేవుని విరోధంగా వారు పాపం చేస్తుంటే దేవుడు వారందరినీ నాశనం చేయాలనుకున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మనతో మాట్లాడు, ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడో తెలుసా? ఎందుకు నోవా గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు జలప్రలయం గురించి మాట్లాడు, ఎందుకు నాశనం చేయాలని అనుకున్నాడు మాట్లాడుతున్నా తెలుసా? ఈరోజు మనము అలాంటి అలాంటి స్థితికి తెచ్చుకోకూడదని, అలాంటి పరిస్థితి మనం రాకూడదని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవునితో నడిస్తే నీకు అలాంటి పరిస్థితి రాదు. దేవునితో నడవడం అంటే ఫోటో పెట్టుకొని దేవునితో నడవడమా కదా? దేవునితో నడవడం అంటే ఎట్లా? హల్లెలూయా. దేవునితో నడవడం అంటే మనకు కనిపించడు కానీ అదృశ్యమైన దేవుడు మన దేవుడు. కనిపించకుండానే దేవుడు మనకు తోడుగా వస్తూ నడుస్తున్నాడు. హల్లెలూయా. ఒకరోజు అంట ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, భయంకర పరిస్థితిలో ఒక సముద్రపు అడ్డు, ఆ సమయం ఉంటుంది దాన్ని, సముద్రపు అడుగు భాగాన్ని, అడుగా ఏమంటారు దాన్ని, ఒడ్డున ఒడ్డున నడుచుకుంటూ పోతున్నాడు. బాధలు, ఎందుకంటే సముద్రం ఆ ఇసుక ఉంటే అది ఇసుక మీద నడక నడుస్తుంటే మన అడుగు నడక అడుగులు పడుతూ ఉంటాయి కదా. అయితే ఆయన నడుస్తున్నాడు. అతడు సమస్యలు ఉంటే ప్రార్థన చేసి, అయ్యా మీరు నాతో రా రండి, నాకు ఇంత భయంకరమైన సమస్యలు ఉన్నాయి, నాతో మీరు రండి అని పిలుస్తుంటే ప్రభు ఆయనకు ఒక స్వరం వినిపిస్తుందంట, నేను నీతో వస్తున్నాను, ఎందుకు భయపడుతున్నావు అంటున్నప్పుడు, మీరు వస్తున్నారు ఎట్లా నేను చెప్పగలను మీరు వస్తున్నారని అన్నప్పుడు, ఇతడు ఒడ్డు మీద నడుస్తున్నాడు, ఇసుక మీద నడుస్తుంటే తన అడుగులు పడుతున్నాయి, అదేవిధంగా ఇంకో కాలి నడకలు పడుతున్నాయి. అప్పుడు అనుకున్నాడంట ఆ వ్యక్తి, అమ్మో దేవుడు నాతో నడుచుకుంటూ వస్తున్నాడు, ఎందుకంటే ఆయన అడుగులు నాకు కనబడుతున్నాయి, నేను నడుస్తున్నప్పుడు ఆయన నడకలు ఆయన అడుగులు కూడా కనబడుతున్నాయి, నడుస్తున్నాడు అనుకొని చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే దేవుడు తనతో వస్తున్నాడని, దేవుడు తనతో నడుస్తున్నాడని చాలా సంతోషపడ్డాడు. సంతోషపడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒక ప్లేస్ వచ్చింది, రెండు మాత్రమే అడుగులు కనబడుతున్నాయి. ఇంకా చాలా కోపం వచ్చింది ఈ వ్యక్తి, ఇంతవరకు దేవుడు నాతో నడుస్తూ వచ్చాడే, ఇప్పుడు ఎక్కడ పోయినాడు దేవుడు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా, నన్ను ఇంత భయంకరమైన పరిస్థితిలో నుంచి నన్ను విడిచి వెళ్ళిపోయాడని గట్టిగా కేకలు వేస్తూ అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, అయ్యా నన్ను వదిలిపెట్టిపోయినావా, ఎందుకు వదిలిపెట్టిపోయినావు, ఇంత సుడిగుండాల్లో ఇంత భయంకరమైన భారంతో నేను ఉన్నానే, నన్ను వదిలేసిపోయావా, ఎట్లా వదిలేసిపోయావయ్యా, నేను నిన్నే నమ్ముకున్నాను కదా, నీ నీ మీద ఆధారపడ్డాను కదా, నన్ను వదిలి ఎందుకు వెళ్ళావా అని గట్టిగా కేకలు వేస్తున్నాను. ఈరోజు ప్రియ సోదరి, ఈరోజు మనం కూడా అలాంటి కేకలు వేస్తున్నాం, అలాంటి ఏడుపే మన నోట్లో మనం ఏడుస్తున్నాం. ప్రియదేని బిడ్డ, దేవుడు నాకు తోడు ఉన్నాడని ఎప్పుడు దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించా. దేవుడు లేడు, ఎందుకు దేవుడు ఉంటే ఇన్ని సమస్యలు వస్తాయా, దేవుడు ఉంటే ఇంత భయంకరమైన రోగం నాకు వస్తుందా, దేవుడు ఉంటే ఇంత భయంకరమైన నష్టం నాకు కలుగుతుందా అని ఈ ఏడుపు ఏడుస్తుంటాం మనుషులు. ఎందుకంటే వారిలో ఎవరు లేరు, దేవుడు లేడు. ఈ వ్యక్తి కూడా అంతే, సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టిపోయినాడేమో, అందుకే ఈ సమస్యలు వచ్చాయి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు అలాంటి మనసు కలిగి ఉంటావో నిజంగా ఆ మనసును దేవుడు స్వీకరించడు. ప్రియదేని బిడ్డ, నువ్వు ఎలాంటి మనసుతో నువ్వు జీవించాలో తెలుసా? ఉపవాస ప్రార్థనలో మనం ఎలాంటి మనసుతో ఇక్కడ రావాలో తెలుసా? ఎలాంటి మనసుతో ఇక్కడ కూర్చోవాలో తెలుసా? దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాతో నడుస్తున్నాడు. ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి ఉంటావో నీ జీవితంలో అన్ని గొప్ప కార్యాలే, అన్ని అద్భుతమైన కార్యాలు, ఎన్ని సాక్ష్యాలు నీ జీవితంలో ఉంటాయో అన్ని సాక్ష్యాలు ప్రియదేని బిడ్డ. అప్పుడు అనుకున్నాడు ఆ వ్యక్తి, నన్ను దేవుడు విడిచిపెట్టిపోయాడు, అందుకే ఆయన అడుగులు కనబడట్లేదు. గట్టిగా కేకలు వేస్తూ సనుగుతూ, ఎట్లయితే ఇజ్రాయెల్ సనుగుతున్నారో ఈ వ్యక్తి కూడా సనుగుతున్నాడు. కేక, నన్ను ఎందుకు విడిచిపెట్టే వెళ్ళిపోయావు, ఇప్పుడు నేను భారంతో ఉన్నాను, ప్రయాసతో ఉన్నాను, ఎందుకు విడిచిపెట్టావని గట్టిగా కేకలు వేస్తుంటే ఒక స్వరం వినపడుతుంది, మెల్లని స్వరంతో. దేవుని స్వరం ఎలాంటి స్వరం తెలుసా? మెల్లని స్వరం. మెల్లని స్వరంతో ఆయన మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు నడుస్తుంటే కదయ్యా, నువ్వు నడవట్లేదు, నేను నిన్ను ఎత్తుకున్నాను. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఆ అడుగులు నీవి కాదు, ఆ అడుగులు నావి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఈరోజు మనం కూడా అలాంటి పరిస్థితే, అలాంటి జీవితమే జీవి ఎన్ని చేసినా దేవుని సనుగుతుంటాం. నాకు ఎందుకు ఈ సమస్యలు వచ్చాయి, ఎందుకు నాకే రోగం వచ్చింది. కొంతమంది దైవ సేవకులు, పాస్టమ్మలు ఈ మాటలు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం, నాకే ఎందుకు దేవుడు ఇలాంటి కారు, ఇలాంటి రోగం వచ్చిందని కొంతమంది సేవకులే మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనము ఎంత బాధ ఉన్నా హృదయంలో పెట్టుకుంటాం. ఒక మాట హృదయంలో నుంచి బయటికి వచ్చిందంటే ఆ మాట ఎంత ప్రభావితం, ఆ మాటతో ఎంత ప్రభావం ఉందో మీరు ఒకసారి మీరు ఆలోచించండి. బయటికి ఆ మాట చెప్తుందంటే ఇన్ ఎందుకు ఇంత భయంకరమైన పరిస్థితి, ఎందుకు ఇంత భయంకరమైన రోగం నాకే ఎందుకు వచ్చింది, ఎంతోమంది ఉన్నారు కదా, నాకెందుకు ఈ రోగం వచ్చిందని చెప్తూ ఉంటారు. అదేంటో తెలుసా? నిజంగా వారి హృదయం నిండా దేవునికి ఎట్లున్నారో తెలుసా? దేవునితో నడిచిన వారు కాదు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి, ఒకవేళ సమస్యలు వస్తున్నాయా, ఇబ్బందులు వస్తున్నాయా, బాధలు వస్తున్నాయా, ఆ సమస్యల సుడిగుండాల్లోకి నువ్వు వెళ్ళిపోతున్నావా, ఊబిలోకి నువ్వు పడిపోతున్నావా? ఊబి అంట ఒకసారి పడ్డామనుకోండి తర్వాత పైకి లేవలేం, అలాంటి ఊబి. అలాంటి పరిస్థితిలో ఊబిలో నువ్వు పడిపోయినా సరే దేవుడు నిన్ను పైకి లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవునితో నడుస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవునితో నడుస్తావో ఆ నడిచే అనుభవం నీలో ఉంటుందో నువ్వు ఏ ఊబిలోకి పడవు. ఒకవేళ పడినా దేవుడు దానిలో నుంచి పైకి లేపుతాడు. ప్రియ సోదరి, వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి పరిస్థితులను చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రభువును ఆనుకోవాలి. ప్రభువును ఆనుకోవాలి. ఎవరి మీదో ఏడవడం కాదు, ఎవరి దగ్గరకు వెళ్ళి నీవు ఏడవడం కాదు, లేకపోతే నీ పరిస్థితిని గోడు వారికి చెప్పుకోవడం కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నువ్వు దేవునితో నడవాలి. ఆ వ్యక్తి ఏం చేసి అనుకున్నాడు, నేను నన్ను దేవుడు ఏం చేశాడు, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, దేవుడు అడుగులు కనపడట్లేదు, ఇంతవరకు నాతో వస్తున్నాడు, అడుగులు కనపడుతున్నాయి, ఇప్పుడు ఆయన ఎక్కడ వెళ్ళిపోయాడు? ఈ సమస్యలు వచ్చాయి కాబట్టి, ఈ సమస్యలు వచ్చినాయి కాబట్టి ఆయన నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఆయన లేడు కాబట్టి సమస్యలు వచ్చాయి అనుకున్నాడు, బాధపడ్డాడు. అయితే ఒక స్వరం ప్రభు మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తితో, ఈ అడుగులు కనబడుతున్న అడుగులు నీ అడుగులు కాదయ్యా, ఆ అడుగులు నావే. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు తెలుసా? నా భుజాల మీద ఉన్నావు. మళ్ళీ ఎత్తుకొని నడిపించే దేవుడు ఆయన ప్రియదైన బిడ్డ. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడిని ఎత్తుకొని ఆయన భుజాల మీద పెట్టుకొని ఎత్తుకొని నడిపించే గొప్ప దేవుడు, నీ చేయి పట్టుకొని నడిపించే దేవుడు, అలలో నీ చేయి పట్టుకొని నిన్ను నడిపించే దేవుడు. ఇక నోవహు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నాడు, దేవునితో నడిచిన వాడు కాబట్టి దేవుడు నోవహును ఎంతగానో ఆశీర్వదించాడు. అతని కుటుంబం మాత్రమే రక్షించబడింది, అతని కుటుంబం మాత్రమే ఓడలో సేఫ్గా ఉంది. దాదాపు నూట ఇరవై సంవత్సరాలు ఓడ కట్టాడంట. ఒక్కసారి మీరు గమనించండి, వన్ ట్వంటీ ఇయర్స్ ఓడ కట్టడానికి తన కుటు తాను తన కుటుంబం అంతా కలిసి ఓడ కట్టారు. ఒక రోజులోనే పని అయిపోవాలి మనకి కదా, ఏదైనా పని ఉంటే ఒక రోజులోనే అయిపోవాలి, ఒక రోజే ఆ ప్రార్థనకు జవాబు రావాలి. కానీ నూట ఇరవై సంవత్సరాలు ఎంత భయంకరమైన పరిస్థితి అనుభవించింటాడో మీరు ఒక్కసారి అను తెలు తెల ఒకసారి పరీక్షించండి ప్రియదేని బిడ్డ. నోవహు నూట ఇరవై సంవత్సరాలు ఓడ కట్టడంలో చాలా బిజీగా ఉన్నాడు. ఎంతో మాటలు, ఎంతోమంది మాటలు, పక్కన ఇరుగు పొరుగు వారు అందరు చూసి నోవహును చూసి ఎగతాళి చేస్తున్నారేమో, ఏంది ఓడ కడితే ఏంటి ఇది, ఏదో వర్షం వస్తుందంట, ఆయన ఓడ కడతా అన్నాడంట, మనం కూడా ఓడలోకి వెళ్ళాలి వెళ్ళాలంట అని ఎగతాళి మాటలు మాట్లాడుతుంటే నోవహు ఏమి మారు మాట్లాడలేదు ప్రియదేని బిడ్డ. ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా మాటలు మాట్లాడలేదు, చాలా బిజీగా ఉన్నాడు ఓడ కట్టడంలో. ఈరోజు ప్రియదేని బిడ్డ తన కుటుంబం అంతా రక్షించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? నోవహు మాట ఎవరు విన్నారు? తన భార్య వినింది. ఆ భార్య ఇద్దరికి, వారిద్దరికి నోవహు నోవహు భార్యకు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు తల్లిదండ్రుల మాట విన్నారు. జాగ్రత్త గమనించి, ఈరోజు పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.